అందరికీ నమస్కారం. నేను మీ బాబీ భగత్. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి గత ప్రభుత్వంలో అనేక మంది వికలాంగులు, అనర్హులుగా ఉన్నటువంటి వికలాంగులు అర్హులుగా లబ్ధి పొంది పింఛన్లు తీసుకుంటున్నారు. ఆ పింఛన్ డబ్బుల వల్ల ప్రభుత్వాలకు, ప్రభుత్వ ఖజానాకు గండి పడుతుంది. అటువంటి అనధికారికంగా ఉన్నటువంటి తప్పుడు సర్టిఫికేట్లు తీసుకుని పింఛన్లు తీసుకున్నటువంటి ప్రతి ఒక్క పింఛను కూడా ఎత్తివేయాలా అని చెప్పని అందరిని కూడా రీవెరిఫికేషన్ అనేది పెట్టి పింఛన్లు తీసుకుంటున్న అందరికి కూడా ఒక నోటీస్ అనేది ఇచ్చి, ఒక డేట్ ఇచ్చి, సోమ మంగళ బుధ వారాలలో పలానా హాస్పిటల్కి రండి, పలానా టైంకి రండి అని చెప్పని డాక్టర్ల దగ్గర మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి ఈ సర్టిఫికేట్లు అనేది కోత అనేది ఈ కూటమి ప్రభుత్వం అనేది చేస్తుంది. అయితే ఈ కూటమి ప్రభుత్వాన్ని, ఈ కూటమి నాయకుల్ని మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం. సచివాలయంలో కానీ లేదంటే ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ఒక వికలాంగుడు వెళ్ళి, అయ్యా నేను సదరన్ అప్లై చేసుకోవాలా, నాకు కుటుంబ పరిస్థితి బాగలేదు, ఆర్థికంగా నేను వెనకబడి ఉన్నాను, ఈ వికలాంగుల పింఛను వస్తే నాకు నా కుటుంబానికి ఆదరువుగా ఉంటుంది, ఇది అప్లై చేయండి అని అధికారి దగ్గరికి వచ్చినప్పుడు ఆ అధికారి ఆ సదరన్ పింఛన్ అప్లై చేసి పలానా డేట్లో పలానా టైంలో పలానా డాక్టర్ని నువ్వు కలవాలా, పలానా హాస్పిటల్కి వెళ్ళాలా అని ఆయన స్లాట్ బుక్ చేసి, ఆ స్లాట్ బుక్ చేసినప్పుడు ఈనాడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు ఇక్కడ ఎవరైతే సచివాలయంకి వచ్చారో అతను చదువుకున్న వాడై ఉండొచ్చు, లేదంటే అతనికి లోక పరిజ్ఞానం లేనివాడై ఉండొచ్చు, లేదంటే సమాజంపై అవగాహన లేనివాడై ఉండొచ్చు. రకరకాల మనుషులు ఉంటారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో అందరూ కూడా చదువుకొని అందరూ కూడా మేధావులుగా ఉండరు కాబట్టి. కానీ ఒక డాక్టర్ వృత్తిలో ఒక వ్యక్తి ఒక డాక్టర్గా పట్టా పొంది 10 మందికి వైద్యం చేస్తున్నాడంటే భగవంతుడు తరువాత భగవంతుని ప్రతిరూపంగా ప్రతి ఒక్క డాక్టర్ను కూడా ప్రతి ఒక్కరు చూస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ప్రాణాలు కాపాడేటువంటి దేవుడితో సమానంగా డాక్టర్లను చూస్తారు. అటువంటి డాక్టర్లు తప్పుడు సర్టిఫికేట్లు ఇచ్చి ఇన్ని సంవత్సరాలు కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు గండిపడే విధంగా వీళ్ళని వాళ్ళే ఎంటర్టైన్ చేస్తూ ఏ మార్గంలో పోతే నీకు నెలకు 5,000 వస్తుంది, 7,000 వస్తుందో ఈ డాక్టర్లే వాళ్ళకి తప్పుడు సర్టిఫికేట్లు ఇచ్చి, తప్పుడు పింఛన్లు ఇచ్చి, తప్పుడుగా వాళ్ళని తప్పుడు దోవలో పంపించినటువంటి డాక్టర్లను వదిలేసి ఆ డాక్టర్లను పక్కన పెట్టి, ఈ వికలాంగుల మీద పడి వీళ్ళకి పింఛన్లు ఎత్తేస్తున్నారు. సరే బాగానే ఉంది, పింఛన్లు ఎత్తేస్తారు, సరే ఉన్న దాంట్లో మీరు వెరిఫై చేస్తారు, ఏది తప్పు ఏది ఒప్పు తీస్తారు, ఫిల్టర్ చేస్తారు. మేము అడిగేది ఒకటే, ఖచ్చితంగా వీళ్ళల్లో కూడా వాళ్ళ ఎవరైతే ధనికులు ఉన్నారో, అంటే ధనవంతులు, ఆర్థికంగా ఆర్థిక స్తోమత ఉండి పింఛన్లు తప్పుడు పింఛన్లు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా ప్రభుత్వం రికవరీ చేయాల్సిందే, ఎంతైతే తీసుకున్నారో ఆ సర్టిఫికేట్ వచ్చినప్పుడు నుంచి ఇప్పటి వరకు. అలాగే పేదవాళ్ళు కూడా చాలామంది తీసుకొని ఉంటారు. కనీసం వాళ్ళకి పింఛన్ వస్తే కానీ ఇంట్లో గడిచేది కష్టంగా ఉంటుంది. అటువంటి వాళ్ళు కూడా చాలామంది లబ్ధి పొంది ఉంటారు. వాళ్ళలో కూడా ఏదైనా తప్పుడు సర్టిఫికేట్లు ఉండి ఉండి వాళ్ళను కూడా ఏదన్నా పింఛన్లు తొలగించాలి అనే ఒక ఇది ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఈ డాక్టర్లు ఎవరైతే తప్పుడు సర్టిఫికేట్లు ఇచ్చారో ఈ డాక్టర్లు దగ్గర నుంచి ఏ డాక్టర్ అయితే అప్రూవ్ ఇచ్చాడో ఆ డాక్టర్ దగ్గర నుంచి కూడా ఖచ్చితంగా ప్రభుత్వం ఈ మొత్తం డబ్బు అనేది ఆ డాక్టర్ నుంచి రికవరీ అనేది ఖచ్చితంగా చెయ్యాలా. చేస్తేనే మరోసారి మరో డాక్టర్ తప్పుడు సర్టిఫికేట్ ఇచ్చేదానికి ఆలోచిస్తాడు. అలాగే డబ్బులు రికవరీ చేయడం, యాక్షన్ తీసుకోవడం, సర్టిఫికేట్ క్యాన్సిల్ చేయడం, నీకు ఇక్కడ నుంచి పింఛన్ లేదని చెప్పడం కాదు. ఏ డాక్టర్ ఇచ్చాడో ఆ డాక్టర్ మీద CCA rule ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకోవాలా, వాళ్ళ మీద క్రిమినల్ కేసు కట్టాలా. ఇక్కడ అయినటువంటి ఎంతైతే ప్రభుత్వ ఖజానాకు గండిపడిందో ఈ మొత్తం డబ్బులను కూడా ఈ డాక్టర్ దగ్గర నుంచి వసూలు చేయాలా. ఇది జరిగితేనే ప్రభుత్వాలు మారినా కూడా ఈ వ్యవస్థ అనేది బాగుపడాలంటే వాళ్ళకి నొప్పి అనేది ఎక్కువ తగిలితే కానీ వ్యవస్థ అనేది చర్యలు తీసుకోవాలా. అలాగే మీరు ఇక్కడ రోజుకి 300 మంది లెక్కన సోమ, మంగళ, బుధవారాల్లో 900 మందిని చెకప్ చేస్తున్నారు. ఆ చెకప్ చేసిన తర్వాత మీరు దాంట్లో ఎంతమంది ఫేకు, ఎంతమంది ఒరిజినల్ అనేది కూడా తొందరగా అది కానీ సర్టిఫికేట్లు అనేది తొందరగా ఏది నిజం ఏది అవాస్తవం అనేది తెలిస్తే డిఆర్డిఏ వాళ్ళకి త్వరగా పంపిస్తే ఇక్కడ మీరు తేల్చే లోపల మళ్ళీ ఆడ అనర్హతగా ఎవరైతే ఉందో వాళ్ళకి డిఆర్డిఏ వాళ్ళు వాళ్ళ పాటికి వాళ్ళు పింఛన్లు ఇచ్చుకుంటానే పోతుంటారు. దీన్ని త్వరగా అసలు ఏది కరెక్టు ఏది తప్పు అనేది వాళ్ళకి కానీ రిపోర్ట్ పంపిస్తే కనీసం ఇచ్చే వాళ్ళకన్నా ఇప్పటికైనా సరే ఇప్పుడు దాకా జరిగినటువంటి నష్టం సరే పక్కన పెడితే కనీసం ఇప్పటి నుంచి అయినా సరే ఆపేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రోజుల తరబడి నెలల తరబడి మీరు ఇక్కడ వెరిఫికేషన్ చేసుకుంటూ మీరు ఇక్కడ నెలల తరబడి ఫైల్స్ ఇక్కడే రన్ చేసుకుంటే అక్కడ డిఆర్డిఏ వాళ్ళు పంపిపోతే వాళ్ళు మాకు రాలేదు కాబట్టి మేము ఇంకా ఇస్తున్నాం ఇంకా ఇస్తున్నాం అని చెప్పి వాళ్ళ పాటికి వాళ్ళు పింఛన్లు ఇచ్చుకుంటూ ఉంటారు. దాన్ని తొందరగా కూడా వెరిఫై చేసి తొందరగా డిఆర్డిఏ అధికారులు పంపించి ఏది తప్పు ఏది ఒప్పు అనేది కూడా త్వరగా తేల్చాలా. అలాగే ఖచ్చితంగా ఈ డాక్టర్ల మీద కూడా చర్యలు తీసుకోవాలా. ఇక్కడ బాధితుడి కంటే కూడా డాక్టర్లే తప్పిదా ఉంది, డాక్టర్ల తప్పిదా ఉంది కాబట్టి డాక్టర్లు ఈ సర్టిఫికేట్ ఈ బట్టి అక్కడ పెన్షన్ వచ్చింది కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం మొట్టమొదటగా చర్యలు తీసుకోవాల్సింది ఎవరైతే సర్టిఫికేట్ ఇష్యూ చేశారో, ఎవరైతే ఆ సర్టిఫికేటు పింఛన్ తీసుకునేందుకు ఏ డాక్టర్ అయితే సహకరించాడో ఆ డాక్టర్ మీద కఠినమైన చర్యలు తీసుకొని ఈ సంబంధిత డబ్బులంతా కూడా డాక్టర్ దగ్గర నుంచి వసూలు చేసి వాళ్ళ మీద CCA rule ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పని కోరుకుంటున్నాం.